నమస్తే, this is Murthy from Visakhapatnam. దేశ ప్రగతికి పల్లెటూర్లు పట్టు కొమ్మలు, అది అందరికీ తెలిసిన విషయమేనండి. కానీ పల్లెటూరి వాతావరణంలో మన పుట్టి పెరిగిన అంటే ఇంచుమించు సుమారు ప్రతి వ్యక్తికి సుమారుగా ఒక నైంటీ పర్సెంట్ ప్రతి వ్యక్తి పల్లెటూరు నుంచి వచ్చిన వారే. ఆ మూలాలు మర్చిపోకుండా ఉంటే చాలా చాలా బాగుంటుంది. ఈ నేపథ్యంలో ఒక చిన్న పల్లెటూరు వచ్చానండి ఇక్కడ విశాఖపట్నం దగ్గర భువనంగి, అంటే మన స్టీల్ ప్లాంట్ నుంచి ఇటు పరవాడ అటువైపుకి వెళ్తున్నప్పుడు ఉంటుందన్నమాట. చూడండి, అలా పల్లెటూరి పచ్చదనం వాసనలు కానీ, అంటే కవులు చాలామంది వర్ణిస్తారు కానీ స్వయంగా అనుభవించిన వాడికి తెలుస్తుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ దొండకాయ, మన సాధారణంగా ఈ కలర్ దొండకాయ మనం అంటే రైతు బజార్లోనూ డైరెక్ట్గా కొనుక్కొని తింటాం, అది వేరే విషయం. కానీ దొండకాయ చూడండి ఎంత వంపు సొంపుగా ఉందండి. ఇటువంటి దొండకాయని డైరెక్ట్గా మనం కానీ తింటే ఆస్వాదిస్తే, అంటే ఎటువంటి కెమికలైజేషన్ ఏమీ లేకుండా డైరెక్ట్గా పండిందన్నమాట. ఇది చాలా బాగుందండి నిజంగానే. అలా మన పేర్లు కూడా తెలియని మొక్కలు చాలా ఉన్నాయి ఇక్కడ. అంటే పెరట్లో, అంటే నగరంలో చూసుకుంటే ప్రతి సెంటు, ప్రతి గజం, ప్రతి అంగుళం చాలా విలువైనది. అదే పల్లెటూరుకు వచ్చేటప్పటికి చూడండి, మన ఇంటికి చుట్టుపక్కల అంటే పెరటనే కాదు, చాలా ఎంత ఆహ్లాదకరమైన మొక్కలండి, రకరకాల మొక్కలు. ఇది గడ్డి జాతి పూలు మరి ఏమో తెలియదు, అవి అయితే సరుగుడు మొక్కలు, ఇవి అరటి మొక్కలు. ఇదిగో పక్కనే సరివిడి అంటే సరివి చెట్టు అంటారు కదా, దాని కాయలు కూడా బహు పసందుగా ఉన్నాయి చూడండి. మరి యాక్చువల్ తినడానికి పనిచేయవు, కానీ సరివి కలప మాత్రం కన్స్ట్రక్షన్ కొడతారు, అది అందరికి తెలిసిందే. ఇదిగోండి ఇక్కడ కరివేపాకు మొక్క, ఒక్కటి కాదండి, లేని మొక్క అంటూ లేదు. అంత అంటే పల్లెటూరులో పెరిగితే అదేనండి. అంటే కొన్ని కొన్ని ఇప్పుడు ఆధునిక విలాసాలు అయితే ఉండవు, కానీ చూడండి కరివేపాకు కావాలంటే ఇక్కడ చే కోసుకోవచ్చు, దొండకాయ కావాలంటే ఇక్కడే కోసుకోవచ్చు, అరటి చెట్టు కావాలంటే పక్కనే ఉంది, పక్కనే మామిడి చెట్టు, ఇదిగోండి అక్కడే కొబ్బరి చెట్టు. ఇంకేం కావాలండి, ఎంతకన్నా ఏం కావాలి. ఇదిగో జామ చెట్టు, చెట్టు నిండా కాయలే. అది ఎంత అద్భుతంగా ఉందండి. మళ్ళీ ఇంట్లో మరి ఈ చెట్టుని మీరు ఏమంటారో నాకు తెలీదు, ఎంత అందంగా ఉందో చూడండి అది. అంటే యాక్చువల్గా సన్నజాజి మొక్కలు తెలుసు, ఇంకోటి అయితే నాకు తెలుసు, కానీ ఇటువంటి ఏమండి ఈ పూల మొక్కలు ఏమంటారు దీన్ని, అది కానీ కూడా తెలియదు. కానీ చాలా బహు పసందుగా ఉందండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంది నాకైతే. అంటే రిటైర్మెంట్ అయిపోయాక కనీసం మన వృత్తి బాధ్యతలు నిర్వర్తించడానికి మరి పట్టణాలకు పాకాలకు తప్పదు. కనీసం రిటైర్మెంట్ అయ్యాకైనా సరే ఇటువంటి ఏరియాలో సొంతంగా ఇల్లు కట్టుకొని ఆస్వాదిస్తే ఆ అద్భుతం వేరు. మరొక్కసారి మనం కూడా ప్రయత్నం చేద్దాం, అందరికీ అవకాశం మరి దక్కదు కదా. ఒకసారి చూడండి సిటీ అంటే ఈయన చాలా అద్భుతంగా కట్టుకున్నారు. అంటే ఒక అప్పారావు గారు అని చెప్పి వాళ్ళ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట ఇక్కడికి మేము, అక్కడ నుంచి తీస్తున్నాను ఇది. ఇదిగోండి టేకు మొక్క చూసారా, అంటే టేకు కలప అందరికీ తెలిసిందే, అది చాలా గట్టిగా ఉంటుంది. ఏరియల్ వ్యూ చాలా బాగుంది.
అదండి, పొలాల మధ్యన ఇంత ఆహ్లాదకరమైన వాతావరణంలో జీవించడం అనేది నభూతో భవిష్యత్. అందరికీ అంటే సాధ్యమే సాధ్యమే. కాకపోతే పట్టణవాసానికి అలవాటు పడిన చాలామంది దీన్ని ఆస్వాదించలేరు. కాకపోతే కాస్త వైద్య సదుపాయం అనేది కొంచెం దూరంగా ఉంటుంది. ఓకేనా? చూసారు కాబట్టి ఈ వీడియోని ఇంతటితో విరమిస్తున్నాను. ఓకే. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. నమో నారాయణ నమః.